Hi అండి, welcome back to my channel. Friends, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. సో ఫ్రెండ్స్, ఇక మార్నింగ్ పనులు అయితే అన్నీ కంప్లీట్ అయినాయి. ఇక కిచెన్లోకి అయితే వచ్చేసిన, ఎందుకంటే పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయినాయి, వంట అయితే తొందరగా చేయాలి. సో రైస్ అయితే పెట్టేసిన, అటు పాలు అయితే మరుగుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక మమ్మీలకైతే మామూలు హడావుడి ఉండదు స్కూల్స్ స్టార్ట్ అయిన నుండి అయితే. సో ఫస్ట్ అయితే టీ పెట్టుకొని తాగాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఎనర్జీ వస్తుంది. పనులన్నీ చేసి అలసిపోయినట్టు అయిపోతుంది. ఫస్ట్ అయితే టీ పెట్టేసుకుంటా. టీ తాగిన తర్వాత స్థిరంగా వంట చేస్తా. ఓ ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఇక బాక్స్ అయితే రెడీ పెట్టేసుకుంటా. నైటే నైటే వాష్ చేసేసుకొని రెడీ పెట్టుకుంటా, ఎందుకంటే మార్నింగ్ లేట్ కావద్దని చెప్పేసి. సో ప్రతి ఒక్క మదర్ అంతే, నైటే అన్నీ రెడీ చేసేసి పెట్టుకుంటారు. సో చిన్న చిన్న గిన్నెలు కర్రీస్. ఒక నిమిషం. సో ఫ్రెండ్స్, అన్నం అయితే దగ్గరికి వచ్చేసింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ చేస్తలేను. నైట్ దేవుడి కర్రీ వచ్చింది కదా, మటన్, ఇదే పెట్టిస్తా పిల్లలకి. ఎందుకంటే పిల్లలు టూ టైమ్స్ తిన్నట్టు ఉంటుంది, నాకు బాధ అనిపిస్తుంది పిల్లలు తినలేరని. మళ్ళీ ఒకవేళ పెట్టేయకపోతే మళ్ళీ మాకే అయిపోతుంది అది. అలా పెట్టిస్తే మేము ఏదన్నా ఒకటి చేసేసుకోవచ్చు కర్రీ. సో అందుకని పిల్లలకే పెట్టిస్తున్నా. ఫస్ట్ పిల్లలు అయితే తినాలి. ఓ అన్నం అయితే చాలా సూపర్ అవుతుంది ఫ్రెండ్స్. మనకు కంట్రోల్ ఇచ్చిన రైస్ సన్నపి అవి అసలు ఎట్లయితే అనుకుంటుంటే, కానీ చాలా సూపర్ అవుతున్నాయి. సో ఫస్ట్ ఏ రైస్ అయినా నానబెట్టుకొని పెట్టుకుంటే మంచిగా అవుతుంది అన్నం అయితే.